Praise the lord. క్రీస్తు పేరట అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని మనం ఆలోచిద్దాం. అదేంటంటే, మనం ఆల్రెడీ మత్తయి సువార్త ధ్యానంలో మరి మనం ఉన్నాం కాబట్టి అందులో ఉన్న విషయాలను మనం ఒక one by one one by one తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మరి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలలోని మాత్రమే మనం ఇప్పుడు వరకే మనం ప్రయాణం కొనసాగించాం. ఇప్పుడు నుండి మన ప్రయాణం కొనసాగబోతుంది. ఇక్కడ నుండి కూడా ఆ వచనాలలో ఉన్న అర్థాన్ని, ఆ వచనాలలో ఉన్న మీనింగ్ని, ఆ వచనాలలో ఉన్న భావం ఏం తెలుపుతోంది, అసలు ఇక్కడ మత్తయి గారి వంశావళిలో వాళ్ళ పేర్లు ఎందుకు లిఖించాడు, మత్తయి గారు ఆ నలుగురు ఆ ఆ స్త్రీలను ఎందుకు అక్కడ ప్రస్తావించడం జరిగింది అన్న విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆ స్త్రీల ద్వారాగానే వంశావళిని ఏర్పాటు చేశాడు. ఆ వంశావళిలో ఏదో ప్రాముఖ్యతని చెప్పాలనుకుంటున్నాడు. దాని గురించి మనం చూస్తూ ఉన్నాం. సెషన్స్లో కూడా నేను మరి కొన్ని విషయాలు చెప్పాను. తామారు, రాహాబు, రూతు వీరి గురించి నేను ప్రస్తావించాను. అంటే వీళ్ళు ఉన్నారు కాబట్టి బైబిల్లో వీరి గురించి నేను ప్రస్తావించాను. మరి ఈరోజు కూడా ఒక స్త్రీ గురించి మనం ఆలోచిద్దాం. ఆమె ఉరియా భార్య బెస్తెబా. ఆమె గురించి కూడా ఒకసారి మనం చూద్దాం బైబిల్. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మనం ఆరో వచనం ఒకసారి చూస్తే, యెషయా రాజైన దావీదును కనెను, ఉరియా భార్య నుండి ఉరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. ఉరియా భార్య అనే ప్రస్తావన వచ్చింది ఇక్కడ. ఇక్కడ మనం ఉరియా భార్య అని అని ఇక్కడ ఎందుకు ప్రస్తావించాడు మత్తయి గారు అనేది మనం ఒకసారి చూడాలి. ఇక్కడ ఉరియా భార్య అని ఎందుకు రాయాలి? ఇక్కడ దావీదు భార్య, దావీదు బెస్తెబా అని రాయాలి కదా. అక్కడ టోటల్గా ప్రతి ఒక్కటి కూడా పేరుతో పేరు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అంటే ఒకళ్ళ భార్యని దావీదు గారు ఇక్కడ చూస్తే తన సొంతం చేసుకున్నాడు, వేరే వాళ్ళ భార్యని దావీదు గారు ఇక్కడ సొంతం చేసుకున్నాడు. దాన్ని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ఉరియా భార్య, ఉరియాకి చెందినటువంటి బెస్తెబా, ఆమెని దావీదు దావీదు గారు తన భార్య కిందగా చేసుకున్నాడు అని చెప్పబోతూ ఉన్నాడు. అసలు దీనికి వెనక ఏం జరిగింది? దీని వెనకమాల చూస్తే మనకి ఏమి సమాధానం దొరుకుతుంది? ఈ ఉరియా భార్యని ఇక్కడ లిఖించడం అంటే వెనకమాల ఏదో పొరపాటు జరిగింది. ఆ పొరపాటు ఏంటో మనం గమనించాలి. అందులో అందుకని ఇక్కడ మనం ఒక సెంటెన్స్ని చూస్తే మనకి కొంతమందికి అర్థం కాదు, కానీ అందులో ఉన్న లోతైన మర్మాలు ఏమున్నాయి, అసలు ఇక్కడ రాయడానికి గల ఉద్దేశం ఏంటి, ఇక్కడ రాయడానికి గల మత్తయి గారు రాయడానికి గల ఉద్దేశం ఏంటో వెనకమాల బ్యాక్గ్రౌండ్కి వెళ్ళాలి మనం. ఆ బ్యాక్గ్రౌండ్ ఏం చెబుతుంది, ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాస్తవాలు ఏంటి, ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న విషయాలు ఏంటో మనం చూడాలి. ఆ విషయాలు ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం చూస్తే దావీదు గారు ఉరియా భార్య బత్షెబ. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటగా దావీదు గారిని రాజుగా నియమిస్తుంది. అంటే మొట్టమొదట అంటే సౌలు తర్వాత రెండవ రాజు ఇజ్రాయేల్కి యూదులకి రెండవ రాజు దావీదు గారు. మరి దేవుడు యెష్షయి కుమారుని ఎన్నుకున్నప్పుడు, మరి రాజుగా నియమించినప్పుడు, తర్వాత రాజు అయిన తర్వాత ఇక్కడ ఆ సందర్భాన్ని మనం ఒకసారి చూద్దాం. సందర్భం సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనాలలో మనకు కనిపిస్తూ ఉంది. ఒకటి నుండి పదమూడు వచనాలలో మరి రాజు రాజనగరంలో రాజు కోటలో మరి ఉంటాడు దావీదు గారు. ఉన్నప్పుడు మిద్ది మీద ఉన్నప్పుడు మనకు జరిగిన సంఘటన మనకు ఉదాహరణ, మనకు తెలిసినటువంటి విషయాలు. మరి సాయంత్రం కాలం వేళలో మరి రాజులు వసంతకాలం యుద్ధానికి యుద్ధం చేయడానికి ఆ వసంతకాలంలో ఎక్కువ శాతం యుద్ధాలు చేస్తూ ఉంటారు. రెండో సమూయేలు పదకొండో అధ్యాయం మొదటి నుండి ఒకసారి మనం చూద్దాం. వసంతకాలంలో రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇజ్రాయేలు వారందరినీ పంపగా వారు అమ్మో అమ్మోనీయులను సంహరించి రబ్బ పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేములో నిలిచెను. నొకానొక దినమున ప్రొద్దుగూకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజు రాజనగరి మిద్దె మీదకి నడుచుచూ పై పైనుండి చూచుచుండగా స్నానము చేయుచు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతియు ఉండుట చూచి దావీదు దాన్ని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తె హిత్తీయుడగు ఊరియా భార్య అయిన బత్షెబ అని బత్షెబ అని తెలియగా గర్భవతి అయినని దావీదునకు వర్తమానము పంపగా దావీదు హిత్తీయుడగు ఉరియాను యొద్దకు ఉరియాను నా యొద్దకు పంపమని దూత ద్వారా మోయాబునకు ఆజ్ఞాపించెను. ఇక్కడ సందర్భం ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ దావీదు గారు ఆల్రెడీ ఒక ఒకళ్ళ భార్యని తీసుకొని ఇక్కడ పాడు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వేరే వాళ్ళ భార్యని బలవంతంగా తీసుకురావడం అదొక భయంకరమైన పాపం. తీసుకురావటమే కాదు, తప్పు పాడు చేయడం అదొక భయంకరమైనటువంటి పాపం. దేవుడు పెట్టిన నియమాలని మిస్ అవ్వటం, దేవుడు పెట్టిన ఆజ్ఞను మీరటం అంట అనడం. అది దేవుడు దేవుడు పెట్టిన ఆలోచనల్ని దేవుడు ఇప్పుడు వరకు దేవుడు అభిషేకించాడు, ఇవన్నీ చేయాలి, మంచిగా పోరాడుతున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. ఒక్కసారి సడన్గా ఒక అమ్మాయి విషయంలో పడిపోయాడు దావీదు గారు. చూడండి ఎంత భయంకరమైనటువంటి వాటికి చోటిస్తూ ఉంటారంటే, చాలామంది కూడా ఇదే ఆలోచనతో ఉంటారు. చాలామంది మంచిగా భక్తిలో ఎదగాలని అనుకుంటూ ఉంటారు.
నేను ఈ విషయంలో నేను ఎదగలేకపోతూ ఉన్నానండి, ఈ విషయంలో నేను ముందుకు కొనసాగలేకపోతూ ఉన్నానండి అని చాలామంది వాళ్ళు అంటూ ఉంటారు. అలాగే అపవాది ఏదైతే ఒక మనిషికి వీక్నెస్ పాయింట్ ఉంటుందో, ఒక మనిషికి ఏదైతే మైనస్ పాయింట్ ఉంటుందో ఆ మైనస్ని తీసుకొచ్చి ఎదరపెట్టిద్ది. అపవాది ఏం చేసిందంటే ఒక మనిషి వీక్నెస్ ఏదో ఉంటుంది, వాడికి దొంగతనం చేయడమా, లేకపోతే డబ్బు సంపాదించడమా, లేకపోతే దేవుడికి దూరంగా ఏదైనా సరే, దేవునికి దూరంగా ఏ పనైనా సరే వాడు దేవుడి నుండి దూరంగా ఉండాలి అంటే తన వీక్నెస్ పాయింట్ కనుక్కుంటుంది. ఒక మనిషి వీక్నెస్ పాయింట్ తెలుసుకుంటుంది ఆ దయ్యం. తెలుసుకుని ఆ వీక్నెస్నే తీసుకొచ్చి ఎదరపెట్టిద్ది. ఇదిగో చెయ్యి, ఇదిగో తీసుకో అన్నట్టుగా. అలా తప్పు చేసేసాడు. ఈరోజు సమాజం కూడా అలాగే భయంకరమైనటువంటి పాపపు ఊబిలో నుండి బయటికి రాకపోవడానికి గల కారణం ఏంటంటే ఇది. నేను ఆ టయానికి చేయలేకపోయానండి, నేను ఆ టయానికి నేను నేను ఉండలేకపోయాను, నేను ఆ టయానికి అలా చే చేయకూడదు, నేను ఆ టయానికి అలా ఉండకూడదు అని చాలా చెబుతూ ఉంటారు. కానీ ఆ వీక్నెస్ని ముందుగా మనం పరిశీలిస్తే అందులో పడకుండా ఉంటాం. ఇక్కడ మనం చూస్తే ఉరియా బెత్షెబ వాళ్ళ భర్త వాస్తవంగా ఇజ్రాయేల్ అయితే కాదు, వీళ్ళు వీళ్ళు అన్యజనులే. మరి ఈయన ఏం చేస్తాడంటే, మరి ఈ యొక్క సైన్యంలో ఒక యుద్ధంలో, మరి యుద్ధం సైన్యంలో ఈయన కూడా ఒక మెంబరు. ఆయన ఆ రాజు యుద్ధం చేయాలి, ఇదిగో మందసం చుట్టూ మరి యోవాబుతో పాటు, యోవాబు కూడా సైన్యాధిపతి, యుద్ధ సైన్యాధిపతి దావీదు, దావీదు తర్వాత యోవాబు, వీరు నడిపిస్తూ ఉంటారు సైన్యాన్ని. ఈ సైన్యంలో దండులో ఈ యొక్క ఉరియా కూడా ఒక మెంబర్షిప్గా ఉంటాడు. అయితే అక్కడ మందసం చుట్టూ మరి ఆ ఇజ్రాయేలులు యూదులు మరి ఆ చుట్టుపక్కల ఉన్నప్పుడు ఆ మందసంతో పాటు మరి ఇతను కూడా ఉంటాడు. ఇక్కడ ఒకసారి మనం చూద్దాం, పదకొండో అధ్యాయం ఏడో వచనం. ఉరియా దావీదు వద్దకు రాగా దావీదు యోవాబు క్షేమమును జనుల యోగక్షేమమును యుద్ధ సమాచారమును అడిగాను. తర్వాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనమని ఉరియాకు సెలవీయగా ఉరియా రాజు నగరంలో నుండి బయలుదేరి వెళ్ళాడు. అతని యొద్దకు రాజు ఫలహారం అతని యొద్దకు పం పంపించిన గాని ఉరియా తన ఇంటికి వెళ్ళక తన చెలికాని వాని సేవకునితో కూడా రాజు నగరి ద్వారమున వద్ద పడుకొని ఉండెను. అక్కడికి వెళ్ళకుండా, తన ఇంటికి వెళ్ళకుండా నేను ఎక్కడికి వెళ్తాను అన్న విశ్వాసంతో ఎంత స్టాండర్డ్గా ఉన్నాడు ఉరియా.
విశ్వాసం అంటే రాజు ఒక యుద్ధం చేయాలంటే ఆ దండులో ఆ యుద్ధాన్ని ఎదుర్కోవాలంటే ఆ యొక్క నిరీక్షణతో ఉంటారు. ఆ యొక్క విశ్వాసంతో నేను గట్టిగా పనిచేయాలి యుద్ధంలో, నేను గట్టిగా మా రాజుని గెలిపించాలి, మన సైన్యంతో పోరాడాలి అన్నట్టుగా అలాంటి విశ్వాసంతో గట్టిగా ఒక యోధుడిలాగా ఉంటారు. అలాంటి ఆలోచనతో కలిగి ఉన్నాడు ఊరియా కూడా. అయితే నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను అని ఆ ఆ యుద్ధ యుద్ధం చేసే వాళ్ళతో పాటు ఆ యోవాబుతో పాటు వారితో పాటునే ఉండిపోతాడు. తన ఇంటికి వెళ్ళి రెస్ట్, నేనేం రెస్ట్ తీసుకోను అక్కడ, నా భార్య దగ్గర వెళ్ళి విశ్రాంతి తీసుకోవడానికి కాదు, నేను యుద్ధంలో రాజుతో పాటు రాజు సముఖం అందు నేను ఉండాలి అన్న ఆలోచనతో కలిగి ఉంటాడు. పదో వచనం, ఊరియా తన ఇంటికి పోవాలనని మాట దావీదునకు వినబడినప్పుడు దావీదు ఊరియాను పిలిపించి, నీవు ప్రయాణం చేసి తిరిగి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళకపోతివేమని అడగగా, ఊరియా మందసమును ఇజ్రాయేలును యూదావారును గుడారములలో నివసించుచుండగా నా అధిపతి యోవాబు నా ఏలినవాడవు నీ సేవకులను బయలుదేరి దండులో ముందుగా భోజన పానము చేయుటకు నా భార్య వద్దకు పరుండుటకు నేను ఇంటికి పోయిదునా? వీళ్ళందరూ ఇక్కడ ఉండి వదిలేసి నేను ఎలా వెళ్ళను? ఈ దండులో మరి యోవాబుతో ఈ సైన్యములు ఈ సైన్యాన్ని వదిలేసి నేను ఒక్కనే రెస్ట్ తీసుకోనా వెళ్ళి? కాదు, ఇక్కడే ఉంటా అని చెబుతూ ఉన్నాడు. నీ తోడు నీ ప్రాణము తోడు నేను ఎలాగ చేయును చేయవాడను పిలిపించి ఎట్ట యోవాబు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. తర్వాత యుద్ధానికి బయలుదేరమని తన సైన్యాధిపతిని మరి యోవాబుని రెడీ చేస్తాడు దావీదు గారు. ఇదిగో యుద్ధంలో ముందు పెట్టు ఊరియాని, ఆ యుద్ధంలో ముందు పెట్టి మరి చనిపోయేటట్టుగా నువ్వు చూడాలి, ముందు చనిపోయేటట్టుగా అతన్ని నువ్వు చూడాలని ఒక ఉత్తరం రాసి ఉరియా ద్వారాగానే యోవాబుకి పంపిస్తాడు సైన్యాధిపతికి. దావీదు తర్వాత ఉన్న సైన్యాన్ని చూసుకున్నది సైన్యాన్ని చూసుకునే వ్యక్తి యోవాబు. ఆ యోవాబుకు పంపించినప్పుడు ఆ మరణాన్ని తానే మోసుకుంటా వెళ్తూ ఉన్నాడు ఇక్కడ ఉరియా. తన మరణాన్ని తానే మోసుకుంటా వెళ్తూ ఉన్నాడు. ఆ చీటి మరి చదవటానికి లేదు, ఆ రాజు రాసిన లెటర్నే పర్సనల్గా చదవకూడదు, అది తీసుకెళ్ళి యోవాబుకి ఇస్తాడు. మరి చూసి దావీదు చెప్పిన విధంగా దండులో ముందు పెడతాడు ఉరియాని. దండులో ముందు పెట్టి చం చనిపోయేటట్టుగా, ఆ యుద్ధంలో చనిపోయేటట్టుగా అక్కడ పెట్టి చంపింపేస్తాడు. చంపడం చంపడానికి ఇక ఆ ప్లానింగ్ అంతా దావీదు చంపేయాలి ఉరియాని, అది ఆయన ఆలోచన.
ఉరియాని చంపేసి ఆ భా తన భార్యని నా సొంతం చేసుకోవాలి. ఉరియాని చంపేసి తన భార్యని నా వశం చేసుకోవాలి. ఉరియాని చంపి చంపించిన తర్వాత తన భార్యని నా భార్యగా నేను చేసుకోవాలి అన్నట్టు ఫిక్స్ అయిపోయాడు. అలా తన ప్లానింగ్ ప్రణాళికలు చక్కగా చేసుకొని అలా చంపించాడు. తర్వాత ఉరియాని సొంతం ఉరియా భార్యని తన భార్యగా సొంతం చేసుకున్నాడు. తర్వాత దేవుడికి ఎంత భయంకరమైనటువంటి కోపం వచ్చిందంటే నాతానుని పిలిపిస్తాడు దేవుడు. నాతాను వచ్చి, ఇదిగో వెళ్ళు, దావీదు దగ్గరికి వెళ్ళు, చెప్పు, అతను చేసిన తప్పును చెప్పు అని దేవుడు సెలవిచ్చి నాతానుని పంపించినప్పుడు దావీదు ఎదుర్కొనే పరిణామం కానీ, దావీదు ఆలోచించే ఆలోచన కానీ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. అదే రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము మొదటి నుండి ఒకసారి చూసి కిందకి వెళ్దాం మనం. కావున యెహోవా నాతానును దావీదు వద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, నొక్కనొక్క పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతుడు విస్తారమైన గొర్రెలుండెను కలిగి ఉండెను. అలా ఇలా చెప్పుకుంటా ఏడవ వచనంలో చూస్తే, నాతాను దావీదును చూచి, ఆ మనుషుడు నీవే, ఇజ్రాయేల్ దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేల్ మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతుల నుండి నిన్ను విడిపించి నీ యాజకుని నీ యజమాని నగరిలో నీవు అనుగ్రహించిన నీ మనవని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇజ్రాయేల్ వారిని యూదా వారిని నీకు అప్పగించింది. ఇది చాలదని నీవు అనుకుని ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును. నీవు యెహోవా మాటను ధృవీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి? హిత్తీయుడగు ఊరియా కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లు నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేతిలో నీవు అతనిని చంపించితివి కదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు భార్యను నీవు భార్యగా చేసుకున్నట్లు తీసుకొనినందున నీ ఇంటి వారు సదాకాలము యుద్ధముతో ఉందురు. దావీదుకి మొత్తం మ్యాటర్ అంతా వెలిగిపోయింది. ఇక దావీదు గారికి, ఎందుకు అలా చేసావు? నీకు అంత చేశాను, ఎంత చేశాను, ఇవన్నీ చేసిన యూదా వారిని అప్పగించాను, నీకు కావాల్సింది ఇచ్చాను, ఇదంతా చేసిన ఒక మంచి వాడిని, ఒక యుద్ధంలో నమ్మకమైన వాడిని చంపావు, అదొక శిక్ష అయితే, తన భార్యను లొంగ తీసుకుని నీ భార్యగా చేసుకున్నావు, అదొక పొరపాటు.
ఇలా నువ్వు చాలా భయంకరమైనటువంటి పాపం, ఆ పాపానికి శిక్ష, నీ కుటుంబంలో ఉన్నవారు చాలా యుద్ధాలతో ఉంటారు, యుద్ధ వాతావరణంలో వాళ్ళు ఉంటారు. నీ కుటుంబంలో యుద్ధ వాతావరణంతో ముందుకు వెళ్తూ పదకొండవ వచనం చూస్తే ఆ మాట ఆలకించము, యెహోవాయగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారిని మామూలుగానే నేను నీకు అపాయమును పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యను తీసి పాపము పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవా దూషించుట కథన శత్రువులను నీవు గొప్ప హేతు కలగజేసేది కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదు తన ఇంటి వారితో అని చెప్పాను. నీకు పుట్టిన బిడ్డ చనిపోతాడు. ఇక్కడ దావీదుకి అంత భయంకరమైన నాతాను చెప్పడం వల్ల, అలాగే ఇక్కడ మనం చూస్తే ఉరియా భార్యని తన భార్యగా చేసుకున్నాడు, అలాగే ఉరియాని చంపించాడు. ఆ యుద్ధ వాతావరణం అనేది తన కుటుంబంలో జరిగింది. ఆ యుద్ధ వాతావరణం తన కుటుంబంలో జరుగుతుంది. ఎలా జరుగుతుంది ఏంటి అంటే, కత్తి తన ఇంటి మీద ఉంటుంది. కత్తి అంటే మరి హింసలకు సంఘర్షణలకు దారితీస్తుంది. కత్తి హింసలకు సంఘర్షణలకు దారితీస్తుంది. గందరగోళం మరి రక్తపాతం వలన నెరవేర్చబడుతుంది. మరి ఇది ఎప్పుడు నెరవేరుద్ది? ఇది ఎప్పుడు నెరవేరుద్ది అంటే ఇక్కడ చెబుతూ ఉన్నాడు, దావీదు కుమారుడు అబ్షాలోము తిరుగుబాటు, అతని కుమారులు అమ్నోను అతను అతనితో సహా ఇది పాపం గురించి హెచ్చరిక చేస్తుంది. అబ్షాలోము అమ్నోనును చంపినప్పుడు చంపించినప్పుడు ఈ యొక్క పాపం, ఈ యొక్క విధి అనేది, ఈ యొక్క కత్తి వాతావరణం, ఈ యొక్క యుద్ధ వాతావరణం ముగుస్తుంది. అమ్నోను చనిపోవడం అక్కడికి దారి తీసింది. అమ్నోను ఎందుకు చంపించాడు? అబ్షాలోము అమ్నోను ఎందుకు చంపాడు? ఎందుకు చంపాడు ఒకసారి మనం చూద్దాం. ఇదే రెండో సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయము వచనం చూస్తే, అంతటా అబ్షాలోము అతని పనివారిని పిలిపించి అమ్నోను ద్రాక్షరస ద్రాక్షరసము వలన సంతోషుడైయుండుట మీరు కనిపెట్టి ఉండుడి, అమ్నోనును హతము చేయుడని నేను మీకు చెప్పినప్పుడు భయపడక అతన్ని చంపుడి. నేను కదా మీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ధైర్యము తెచ్చుకొని పౌరుష దావీదుకు వర్తమానం రాగా అతడు లేచి వస్త్రములు చింపుకొని నేల పడి ఉండెను.
ఒక్కడ ముప్పై తొమ్మిది చూస్తే, రాజైన దావీదు అమ్నోను మరణమాయను అనుకొని అతన్ని గూర్చి ఓదార్పు నందనంలో వాడినై అబ్షాలోమును పట్టుకొనవలెనని ఆలోచన మా. చూసారా, ఒక కుటుంబం కుటుంబం యుద్ధాలతో రక్తపాతం రక్తపాతం జరిగిపోతుంది. దావీదు చేసిన పాపానికి, దావీదు చేసిన పరిమాణానికి తర్వాత తన కుటుంబాలలో మనశ్శాంతి లేకుండా పోయింది. తర్వాత తన కుటుంబంలో జరగబోయే పరిణామాలు చాలా భయంకరంగా ఉన్నాయి. తర్వాత తన సుఖం కోసం, తన ఆలోచనల్ని తన తన నెరవేర్చుకోవడం కోసం తర్వాత జరగబోయే పరిణామం చాలా భయంకరంగా ఉంది. అబ్షాలోమును అబ్షాలోము అమ్నోనును చంపగా ఆ యొక్క తెగులు, ఆ యొక్క పరిహారం ముగిసిపోయింది. ఆ యుద్ధ కత్తి వాతావరణం, ఆ యుద్ధ వాతావరణం ముగిసిపోయింది అక్కడితో. గలతీయులకు రాసిన పత్రిక ఒకసారి పౌలు గారు చెబుతున్న ఒక మాట చూస్తే ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ పంట నుండి నిత్య జీవం పంట కోయును అని ఇక్కడ పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు వాక్యం ద్వారా. శరీరం అనే పంట ఉంది, ఆత్మీయమైన పంట ఉంది. అక్కడ నాతాను ప్రవక్త వచ్చి దావీదుకి చెప్పినప్పుడు పశ్చాత్తాపంతో యాభై ఒకటో కీర్తన రాశాడు. అదే పశ్చాత్తాపంతో ముప్పై ఎనిమిదో కీర్తన రాశాడు. ఈ రెండు కీర్తనలో తన పశ్చాత్తాపం గురించి, తన పాపం గురించి, తన భయంకరమైన వేదన జీవితం గురించి ప్రస్తావించాడు దావీదు గారు. తర్వాత తర్వాత చాలా నేను చాలా పెద్ద తప్పు చేశానని ఆయన బాగా తెలుసుకున్నాడు, చాలా బాగా తెలుసుకున్నాడు. ఇంకా మరలా మరలా తప్పు అనేది చేయలేదు. మరలా తప్పు చేయడానికి ఛాన్స్ అవ్వాల. అంత భయంకరమైనటువంటి స్థితి. ఎలా రాంగ్ స్టెప్ నుండి ఒక ఒకని భార్యగా తీసుకున్నాడు, ఒకని భార్యగా తీసుకొని ఉన్నాడు కాబట్టి ఇక్కడ మత్తయి గారు అలా రాశాడు. దా ఇక్కడ మనం టోటల్గా చూస్తే ఇక్కడ ఏమనుంది మత్తయి సువార్తలో, ఊరియా భార్య నుండి ఆమె యందు దావీదు సొలొమోనుని కనెను. దావీదు భార్య అని ఎందుకు లేదు? దావీదు భార్య అని ఉంటుంది అక్కడ. మరి రాజుల గ్రంథం సమూయేలులో, సమూయేలు మొదటి గ్రంథం, అదే రెండో గ్రంథంలో దావీదు భార్య అని కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే అలా ఎందుకు రాయలేదంటే ఇక్కడ ఏమి నుండి ఏదో ఒక గుణపాఠం నేర్పాలి జనాలకి, యూదులకి.
మనుషులకి. ఈమె ఎలా వచ్చింది, ఈ వంశావళిలో ఎలా లిఖించబడింది, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ప్రతి ఒక్కడు కూడా తెలుసుకోవాలి. అసలు ఎక్కడ లింక్ ఎలా తప్పిపోయింది, దావీదుని ఇక్కడ అంటే ఉరియా భార్యని బెత్షెబాని ఇక్కడ ఎందుకు కలిపాడు ఆ లింకు అనేది ఇక్కడ క్లియర్ కట్గా మత్తయి గారు ఈ యేసుక్రీస్తు వంశావళిలో రాస్తూ ఉన్నాడు. అక్కడ దావీదు చేసిన తప్పులకి, ఇక్కడ వీళ్ళు చేసిన ప్రతి తప్పుకు కూడా ఆ శిక్షకు పరిహారం యేసుక్రీస్తు. ఆ శిక్షకు పరిహారం యేసుక్రీస్తే. అలా నా శిక్షకి, నా నేను చేసిన పాపానికి, నేను చేసిన భయంకరమైనటువంటి పాపాలు కానీ, ఈ ప్రపంచంలో చేస్తున్న ప్రతి ఒక్కరి పాపం కూడా యేసుక్రీస్తు మీదగా కౌంట్ అవుతుంది. దానిని మనం యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఆ పాపానికి విడుదల, మోక్షం జరుగుతుంది. ఆ పాపానికి విడుదల జరుగుతుంది. లేకపోతే ఆ పాపాలతోనే, ఆ శాపాలతోనే, ఆ భయంకరమైనటువంటి ఆ యుద్ధ వాతావరణంతోనే వేదన పడే స్థలానికి వెళ్ళక తప్పదు. చాలా భయంకరం, చాలా భయంకరం. దావీదు గారికి పుట్టిన పిల్లల గురించి ఒకసారి మనం చూద్దాం, ఎంతమంది ఉన్నారు ఏంటనేది. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం మూడో అధ్యాయము మొదటి నుండి ఒకసారి చూద్దాం. దావీదు హెబ్రోనులో పుట్టిన కుమారులు ఎవరనగా, యెజ్రెయేలుడైన అహీనోయమునకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మెలురాలైన యెరూషలేములో ముప్పది మూడు సంవత్సరములు ఏలెను. యెరూషలేముకు వచ్చిన తర్వాత యెరూషలేములో అతనికి పుట్టిన వారెవరనగా, అమ్మీయేలు కుమార్తె అయిన బెత్షెబ వలన కలిగిన షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు. ఇక్కడ ఏమంటున్నాడు? సొలొమోను అనే పేరు హిబ్రూ పదం. హిబ్రూలో మనం చూస్తే షాలోమ్ నుండి ఉద్భవించినది, షాలోమ్ నుండి వచ్చింది. దీని అర్థం శాంతి. ఈ పేరు ప్రవచనాత్మకమైనది, ఎందుకంటే సొలొమోను పాలన శాంతియు మరియు శ్రేయస్సుతో వర్గీకరించబడినది. సొలొమోను పాలన శాంతి, జ్ఞానంతో నిండుకొని ఉన్నది, శ్రేయస్సుతో జ్ఞానంతో నిండుకొని ఉన్నది. మరి దావీదు పాలన ఎలా ఉంది? దావీదు పాలన యుద్ధాలతోనూ, రాజ్యాలతోనూ, రక్తపాతంతోనూ అలా ఉంది. దావీదు పాలన అలా ఉంది. కానీ ఇక్కడ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే సొలొమోను ద్వారాగా తన ప్రణాళికను నెరవేర్చుకుంటున్నాడు. తన ప్రణాళికను, తన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటున్నాడు. అది చూద్దాం.
దావీదు యుద్ధాలు ఘర్షణలకు కలిగి ఉంది కలిగి ఉంది ఈ పాలన. సొలొమోను పాలన అయితే జ్ఞానం, శాంతి. దావీదు పాలన దీనికి ధీటుగా ఉంది. దావీదు పాలన దీనికి ధీటుగా ఉంది. సొలొమోను క్రీస్తుకు ఒక ఉదాహరణగా ఉన్నాడు. సొలొమోను క్రీస్తుకు ఒక ఉదాహరణగా ఉన్నాడు. ఎందుకంటే క్రీస్తులోనే శాంతి, సమాధానం, జ్ఞానం, సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. సొలొమోను గారు దాని పోలికగా, యేసుక్రీస్తు పోలికగా కనిపిస్తూ ఉన్నాడు. యేసులో కనిపించే అంతిమ శాంతి జ్ఞానానికి ముందే సూచించబడింది సొలొమోనులో. యేసుక్రీస్తుకి యేసులో కనిపించే అంతిమ శాంతి జ్ఞానాన్ని ముందే సొలొమోనులో చూపించాడు దేవుడు. ఆ యొక్క చివరి ప్రణాళిక ఇక యేసులో నెరవేరుతుంది. ఆ అంతిమం చివర యేసులోనే నెరవేరుతుంది. హిజ్కియా మన్నేషును కనెను, మన్నేసు అమ్నోనును ఆమోసును కనెను, ఆమోసు యోషియా యోషియాను కనెను. యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము యోషియా అమ్ యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోనుకు కొనుపోబడిన తర్వాత యెకొన్యా షయల్తీయేలును కనెను. ఇక్కడ బబులోనుకు కొనుపోబడిన కాలం అని చెబుతూ ఉన్నాడు ప్రత్యేకంగా. ఇక్కడ బబులోనుకు కొనుపోబడటం అంటే ఏంటి? ఈ కొనుపోబడినది ఏ రాజుల కాలంలో, ఏ రాజు అక్కడికి ఏ రాజుల కాలంలో బబులోనుకు కొనుపోబడ్డారు అనే విషయాన్ని మనం నెక్స్ట్ సెషన్లో మనం చూద్దాం. ఓకే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకు మీకే వందనాలు. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండడానికి సహాయం చేసి నడిపిస్తారని, ఈ యొక్క ప్రతి ఒక్క సెషన్ కూడా మంచిగా జరగడానికి సహాయం చేసి నడిపిస్తారని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.